అసలు వీళ్ళు ఎంత మంచి సాక్ష్యం ఉన్నది, చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. ఆమె Venkayamma, నీ పేరు?
నేనయ్యా వెంకాయమేనయ్యా, నేనేనయ్యా.
నువ్వేనా నిజంగా? ఓ చప్పట్లు కొట్టండి గట్టిగా.
దేవుని స్తోత్రం అయ్యా.
ఇక్కడ ఎంతకాలం క్రితం వచ్చావు? ఇక్కడ
సంవత్సరం అయిందయ్యా, అయిందయ్యా.
ఒక సంవత్సరం అయిందా? అప్పుడు ఎంతలో ఉన్నావు?
అప్పుడు అసలు సన్నగా అయిపోయాను, అన్నం తినలేకపోయాను.
సన్నగా అయిపోయి అంటే ఎంత చెయ్యి అలాగుండేది, చెయ్యి అలాగుండేది.
అసలు అరవై కేజీలు ఉండానయ్యా అప్పుడు.
ఎప్పుడు ఇప్పుడా?
అప్పుడు ఇప్పుడేమో డెబ్బైకి వచ్చానయ్యా. దేవుని స్తోత్రాలు, హల్లెలూయా.
చప్పట్లు కొట్టండి. ఇక్కడ విషయము కూడా చెప్తుంది ఆవిడ. ఏ బాధలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చావు? ఏ బాధతో వచ్చావు ఇక్కడ?
క్యాన్సర్ అన్నారయ్యా, క్యాన్సర్ ఉందయ్యా.
ఉందా నిజంగా? దేనికి ఉంది?
నాలుగు ఆపరేషన్ కూడా చేశారు.
నాలుగుకి ఆపరేషన్ కూడా అయింది.
అవునయ్యా. మాట రాదన్నారు. మరి దేవుని ప్రార్థన చేసుకుంటే హల్లెలూయా అనుకునేదాన్ని. ఆ కుట్లు కూడా ఊడిపోయి నాలుగు ముందుకు వచ్చింది.
బయటికి
ముందుకు వచ్చి ఆ కుట్లు కూడా పగిలిపోయి అసలు బాగాలేదు, అన్నం తినలేకపోయాను.
అమ్మ అక్కడ
అసలు టీవీలో ప్రార్థన చూస్తాను నేను. అసలు ఇక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అసలు ప్రార్థన చేసాయని నడిపించి నన్ను అనుకున్నాను. ఆయన పనికి వెళ్ళి వచ్చేసరికి చెప్పేసరికి ఆయన కూడా సరే వెళ్దామని వెళ్దామని ఇక నైటే బయలుదేరి వచ్చాం.
మంచి సాక్ష్యం డిస్టర్బ్. ఓకే.
తెల్లారే శనివారం నేను నా భర్త వచ్చామయ్యా.
ఎవరెవరు వచ్చారు ఇక్కడ వచ్చినప్పుడు? గుంటలాగా ఉంది మీకేనా?
నాకేనయ్యా, గుంటలాగుంది.
నాలుకలో గుంట, ఇంత గుంట ఉంది. ఇప్పుడు ఉందా గుంట?
లేదయ్యా, బూడింది.
తీ నాలుగు తీ బయటికి. ఓయ్ బాబు, నిన్న మొన్న ఇంకొకరు వచ్చారు మీలాగా నాలుగు గుంట పెట్టుకుని. మీరే వాళ్ళు అనుకుంటున్నాను.
నాలుగు బూడింది, మానిందయ్యా.
పూడిపోయింది కదా, మాట కూడా స్పష్టంగా ఉందా?
స్పష్టంగానే ఉందయ్యా.
ఒకరోజు ఈమె నాకు ఒక ఫోన్ చేశారు ఇంట్లో నుంచి. ఆమె ఎవరో నాకు తెలీదు, నోటి క్యాన్సర్ వచ్చింది కదా, మళ్ళీ ఫోన్ చేశారు ప్రార్థన చేయించుకోవాలని అంటుంది. నేను ఎవరన్నా కావాలని నాటకాలు చేస్తున్నారు, నా కోపం వచ్చి ఏ సరిగ్గా మాటలు అదే నాకు అంటుంది. ఇప్పుడు ఇప్పుడు స్పష్టంగా వచ్చేసింది. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
దేవుని స్తోత్రాలయ్యా, హల్లెలూయా.
ఆమె అసలు నేను ఎవరింటికన్నా వెళితేనండి ఆశ్చర్యం ఏం లేదు. ఇక్కడ ఇంత జనం ఉన్నారు కదా, టీ మన యూట్యూబ్లో పదహారు వందల వీడియోలు ఉన్నాయి. ఎవరి మీద చేయబెట్టడం కానీ ముట్టుకోవడం కానీ లేదు. అది ఇంట్లోకి వెళ్ళినవి అయితే వేల వేల వీడియోలు ఉన్నాయి. ఓన్లీ ఇక్కడ స్టేజ్ మీద జరిగినాయి పదహారు వందలు దాటిపోయి ఉన్నాయి. అందులో రెండు మూడు కూడా ఉంటాయి ఒక్కొక్క వీళ్ళు. నన్ను పట్టుకున్నారని ఎవరైనా సాక్ష్యం ఎవరు, నన్ను పట్టుకుని ప్రార్థన చేశారు, నాకు గుండెలో నొప్పి అయితే చే ప్రార్థన చేశారు, నాకు నడుములో నొప్పి, అట్లా ఎవరు చెప్పరు. అయ్యగారు వచ్చారు తగ్గిపోతా అన్నారు, నాకు తగ్గిపోయింది అంతే. అప్పుడు దాకా నేను హాస్పిటల్ తిరిగా మందులు తిన్నా అన్న. ఎవరు కూడా, నీకు కూడా అంతే కదమ్మా వెంకయ్య, వెంకమ్మ వెంక Venkayamma నీకు కూడా అంతే కదా.
Venkayamma అయ్యా, అంతేనయ్యా.
ఇక్కడికి వచ్చారు ఏసునామలు అంతే అన్న.
తగ్గిపోయిందయ్యా,
మీకు పట్టుకుని ప్రార్థన ఏం చేయలేదు కదా, చప్పట్లు కొట్టడానికి గట్టిగా.
చేయలేదయ్యా.
ఇప్పుడు కూడా ఇక్కడ ఎవరికి కూడా పట్టుకుని ప్రార్థన చేయలేదు, దేవుని శక్తి రిలీజ్ అవ్వాల్సిందే. అయితే నేను ఎవరింట్లోకి వచ్చినా పేషెంట్ బెడ్రూమ్లో ఎక్కడ ఉంటే ఇక్కడ హాల్లో కూర్చుంటే పేషెంట్ లేచి హాల్లోకి వచ్చేస్తారు. ఇంకా నేను బయలుదేరాను ఇక్కడంటే పేషెంట్ లేచి భోజనాలు వండుతారు మా కోసం. ఈరోజు Venkayamma గారి ద్వారా కూడా కొంతమంది బాగుపడ్డారు కదా. ఇప్పుడు మొన్న ఒక ఆవిడకి హార్ట్లో ఉంటే ఇక్కడి నుంచే చిన్న ఫోన్లో ప్రా ఆమెకు చెప్పాను, ఏ డాక్టర్ నేను బాగు చేయలేడు, నేను ఒక్క నిమిషంలో బాగు ఒక స్పాన్సర్ చేసుకో అన్న. వాళ్ళ ఆ, స్ప- అది ఏ డాక్టర్కి తెలియదు ఆ జబ్బు ఎప్పటిది.
తగ్గిపోయిందయ్యా, తగ్గిపోయింది అమ్మాయికి కూడా బాగా.
అప్పటికి మూడు సంవత్సరాలు కంటిన్యూషన్గా మి మింగుతుంది టాబ్లెట్లు, స్పాట్లో తగ్గిపోయింది. దేవునికి మహిమ, హల్లెలూయా.
హల్లెలూయా.